హాయ్, ఈరోజు Kathyayani emporium నుంచి మంచి రసం చూపిస్తున్నానండి. ఈ సీజనల్ రసము అనాలి, ఎందుకంటే ఇప్పుడు అందరికీ జలుబులు, జ్వరాలు, దగ్గులు వస్తున్నాయి. నేను ముగ్గురికి చూపిస్తున్నానండి. ముగ్గు మూడు టమోటాలు, కొంచెం చింతపండు ఉడకపెట్టుకొని, టమోటా ఉడికిన వెంటనే ఆ తోలు మధ్యలో ఆ బుడిప కూడా తీసేసేసి ఆ టమోటాలు చింతపండు రామి కొంచెం నీళ్లు కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వర్షాకాలం వస్తుంది, తర్వాత వాతావరణం కూడా చేంజ్ అవుతుంది కాబట్టి అందరికీ జలుబు వస్తుంది, దగ్గు కూడా. దీనికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ చూడండి, మిరియాలు, జీలకర్ర, తెల్లబాయ, కరేపాకండి. ఈ నాలుగు ఐటమ్స్. కొంచెం పప్పు కూడా, ఏదైనా మనం పప్పు చేస్తే పప్పు లేదా మంచి రసం పొడిలో పప్పు వేసి చేసుకున్న రసం పొడి ఉన్నా పర్వాలేదు. చూడండి, నేనైతే నా దగ్గర కొంచెం పప్పు ఉండింది, ఆ పప్పు కూడా వేసేసి, అంటే ఆ పప్పు రసం పొడి కూడా వేసానండి, ఇంట్లో చేసుకున్న రసం పొడి. తర్వాత ఇప్పుడు నేను చూపించిన ముఖ్య ఇంగ్రీడియంట్స్ ఇవేనండి: మిరియాలు, జీలకర్ర, తెల్లబాయ, కరేపాకు కచ్చపచ్చ నూరి రసంలో వేయాలా. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, పసుపు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా అందరికీ కూడా ఈ సీజన్ మొదలైందండి, వాటర్ చేంజ్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ చేంజ్ అవుతూ ఉంది, అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు కూడా వస్తున్నాయి. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి దీన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసి, ఆల్రెడీ టమోటా ఉడికింది కాబట్టి రెండు పొంగులు రానివ్వండి అంతే. కొత్తిమీర కూడా వేసుకుంటే మంచిది. ఎక్కువ నీళ్ళు పోసి మనం ఎక్కువసేపు ఉడకబెట్టని అవసరం లేదండి, తక్కువ నీళ్ళు పోసుకొని అంతే. ఆల్రెడీ టమోటా ఉడికింది కాబట్టి ఒక రెండు సార్లు అండి అలా పొంగు రానిచ్చేసేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో ఒక స్పూన్ నెయ్యి వాడండి, ఇంగువ ఖచ్చితంగా వాడండి. జీలకర్ర, ఆవాలు, తెల్లబాయ, కరేపాకు, ఎండుమిర్చి ఇవి చాలండి తాలింపుకు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. అలా తాలింపు వేసిన వెంటనే ఆ స్మెల్ పోకుండా మూత పెట్టేసేయండి. టేస్టీ రసం రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి.